Neti Dharani NEWS స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో cinema hall centre RTC complex చేరువలో ఉన్నటువంటి బ్రాందీ షాప్ యాజమాన్యం మందుబాబులు జేబులు గుల్ల చేస్తున్న వైనం. ప్రతి బాటిల్పై 30 రూపాయలు ఎక్స్ట్రా అని స్వయంగా షాపులో ఉన్నటువంటి వ్యక్తులు చెబుతున్నారు. మందుబాబులు ప్రశ్నించగా గవర్నమెంట్ 10 రూపాయలు పెంచింది, సిండికేట్ 10 రూపాయలు పెంచారు, రాత్రులు కావడంతో మేము 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నామని చెబుతున్నారు. ఇది స్వయంగా షాపులో ఉన్నటువంటి సంబంధిత వ్యక్తులే చెబుతున్నారు. 30 రూపాయలు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారని ప్రశ్నించిన వారిపై తప్పుడు మాటలు జారుతూ దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ గ్రామంలో వినికిడి సంక్రాంతి పండుగ వాతావరణం కావున ప్రతి ఇంటికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు వస్తూ ఉంటారు. వారి ఆనందం కోసం, సంతోషం కొరకు స్నేహితులు కూర్చుని కొద్దిగా పాటి చుక్క వేయాలనే ఆలోచనతో వైన్ షాప్కు వస్తే వైన్ షాప్ యాజమాన్యం తమ జేబులు గుల్ల చేస్తున్నారని మందుబాబులు తలలు పట్టుకుంటున్నారు. వీరికి ఇచ్చే 30 రూపాయలతో తమ పిల్లలకు బిస్కెట్, చాక్లెట్లు పట్టుకుని వెళ్తామని ఆవేదన చెందుతున్నారు. మందు బాటిలపై అధిక సొమ్ము వసూలు చేస్తున్న బ్రాందీ షాపుల యాజమాన్యంపై సంబంధిత ఎక్స్చేంజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని, బాటిల్పై ఉన్నటువంటి ఎంఆర్పీ రేట్లకే మందు అందివ్వాలని మందుబాబులు కోరుతున్నారు.
15.40.
ఎంత ఒక బాటిల్ మీద 30 రూపాయలు ఎక్స్ట్రా?
10 రూపాయలు ఎక్స్ట్రా.
10 రూపాయలా? అంటే ఎంఆర్పి మీద 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు.
నైట్ టైం కాబట్టి, నైట్ టైం కాబట్టి 10 రూపాయలు ఎక్స్ట్రా.
ఎంఆర్పి మీద 10 రూపాయలు ఎక్స్ట్రానా? ఎంఆర్పి మీద ఎంత ఎక్స్ట్రా అని అడుగుతున్నాను నేను.
ఎంఆర్పి 30 రూపాయలు ఎక్స్ట్రా.
ఎంఆర్పి మీద 30 రూపాయలు ఎక్స్ట్రా.
30 రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే సరే.
అలా జంజన్ ఫుల్ ఇచ్చారు కదా.
అన్న సోమోటవ్వా.
సరే సరే కట్టే అన్న, ఏం లేదు వెళ్ళిపో.
ఒక బెండర్స్పేట్ క్వార్టరు,
స్ట్రాంగా
రెండు ఎలిఫెంట్ బీర్లు ఇవ్వా?
ఎంత?
డబ్బులు కొట్టిస్తా కదా.
నేను రెండు బడ్వైజర్ స్ట్రాంగ్ సీసాలు ఇచ్చి.
ఇంకేంటి?
ఒక బెండర్స్పేట్ క్వార్టరు, రెండు ఎలిఫెంట్ బీర్లు.
అన్నయ్య ప్రసాద్ అన్నయ్య.
బెండకాయ కోట రెండు ఎలిఫెంట్ 930 రూపాయలేనా?
ఎంత బీరు?
రెండు టిన్లు.
తిండ్లా
ఇలా
లేదు, బీర్లు రెండు.
బీర్లే, రెండు బీర్లు ఇచ్చే.
260, 260.
ఇంకో 10 రూపాయలు.
ఇంకో 10 రూపాయలు అండి వినయ్.
అన్నయ్య.
వీటిలోనే 10 రూపాయలు.
ఎంత బీర్ ఎంత?
అన్నుండి 10 ఇవ్వాలా?
280 రూపాయలు.
ఇంక 20.
ఓకే, ఒక బెండర్స్పేట్ క్వార్టరు
అది ఒకటి ఉంది చూడు.
డ్రై ఫ్రూటా?
కాదు కాదు, పల్లీలు తీసుకో అన్నయ్య. అన్నయ్య పల్లీలు ఇచ్చావా? Tasty nuts, tasty nuts.
పల్లీలు కాదు, బఠానీ.
అదే ఇచ్చే, ఏయో ఒకటి బఠానీయో పల్లీయో.
దానిపైన ఒకటి ఉంది చూడు.
ఎంత? 20 ఎగస్ట్రా?
టిన్లు.
20 చేస్తాను.
ఒకటి తీసుకొని ఒకటి అది.
ఏ ఎవరు చేశారు?
అది ఇచ్చాను.
లే సరిపోయింది, రెండు ఒకటే.
లేదు, నేను కొడతాను దీన్ని.
పర్లేదు పర్లేదు కానీ దా.
5 రూపాయలు.
ఎవరు చేశారని 20?
ఎవరు?
ఎవరు చేయడం కాదు, గవర్నమెంట్ 10 రూపాయలు పెంచింది కదా.
గవర్నమెంట్ పెంచిందా?
అనయా పెద్దన్నయ్య
హలో,
గవర్నమెంట్ 10 పెంచింది, వాళ్ళు 10 పెంచారు.
ఎవరు పెంచారు? మీ సిండికేటా?
సిండికేట్
మరి కేకే దగ్గర 2.70 తీసుకుంటున్నాడు.
సిండికేట్ 10 అనే రెండు ఇళ్ళు ఇవి.
కేక దగ్గర 2.80.
అవునా?
అనే రెండు బీర్లు.
చెల్లి అడుగుతుంది అన్నీ తాగున్నాడా అని.
పెంచితే 4 కలిపి తగ్గించేస్తారు, 4
గవర్నమెంట్ 10 రూపాయలు పెంచిందా?
లేదురా చెల్లి నేనే తాగాను అన్నాను.
గవర్నమెంట్ 10.
లేదు లేదు నేను బీర్ తాగాను అదే తాగలేదన్న.
అనే మ్యాగ్నమ్.
9:30 కొట్టాలి.